హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని శారీ కలెక్షన్స్ అలాగే వాటి బ్లౌజ్ కలెక్షన్స్ కూడా చూద్దాము, ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న బ్లౌజ్ వచ్చేసి back side high neck, front వచ్చి ప్రిన్సెస్ కట్, హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ ఇచ్చాను. అంటే వాళ్ళు మా కస్టమర్ అడిగిన విధంగా స్టిచ్చింగ్ చేశాను. అండ్ ఈ సెకండ్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ వచ్చేసి శారీలో పీస్ కాదు, రెడీమేడ్గా తెచ్చుకున్నారు. బ్యాక్ వచ్చేసి ఇలా అడిగారు, front princess cut, hands three by fourth. ఇదే సేమ్ ప్యాటర్న్లో ఇంకో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకున్నారు, అది వచ్చి ఇదేను. Same high neck princess cut, hands వచ్చేసి త్రీ బై ఫోర్త్. బ్యాక్ కూడా సేమ్, ఏం చేంజ్ ఏం లేదు, సేమ్గా స్టిచ్చింగ్ చేయించారు. అండ్ ఇది వచ్చి ఇంకో శారీ. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ ఏం కాదు, నార్మల్ బ్లౌజే. హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ పెట్టించుకున్నారు. అండ్ లాస్ట్ వన్, ఈ శారీ బ్లౌజ్ కనిపించలేదు, సో నేను వేరే బ్లౌజ్ చూపిస్తున్నా. ఇది కూడా బోట్ నెక్కే. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.